Board meeting June పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడున జరిగినటువంటి టీటీడీ బోర్డు మీటింగ్ పిక్చర్ అండి ఇది. ఎవరున్నారండి ఇక్కడ? ఏమా భూమన సుబ్బారెడ్డి పక్కన నువ్వే కదా కూర్చున్నావు. నిజమైనటువంటి దుష్ట చతుష్టయం ఇక్కడ కనపడతా ఉంది. ఒకసారి అందరూ గమనిస్తే నిజమైన దుష్ట చతుష్టయం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆనాటి ఈవో ధర్మారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ఆ పక్కన పోకల అశోక్ కుమార్ చెవిరెడ్డి పక్కన. ఈ నలుగురు దుష్ట చతుష్టయం కూర్చుని జూన్ పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడున జరిగినటువంటి మీటింగ్లో మరి ఏంటా ఇంకా నీకేం సంబంధం లేదని మాట్లాడతావు ఏంటా? ఏ రకంగా మాట్లాడతావు? బోర్డు మీటింగ్లో చైర్మన్ పక్కన కూర్చుని ఇటువంటి మహాపాపాన్ని కొడిగట్టి నాకు ఏమి సంబంధం, నన్ను దేనికి పిలిచారు, నైలు నదిలో మొసళ్ళు ఎన్ని ఉన్నాయంటే నేను జవాబు చెప్పాలా? ఇప్పుడు చెప్పి తీరాలయా? నువ్వు మీటింగ్లో నువ్వు కూర్చున్నావు, ఆ రోజున రెజల్యూషన్ మీద సంతకం పెట్టారు. మీ దుష్ట చతుష్టయం నలుగురు కూర్చుని చేసినటువంటి మహాపాపం. ఈ ఫోటోగ్రాఫ్ కూడా నేనేదో సృష్టించానని కూడా మాట్లాడతారు కాబట్టి దానికి సంబంధించి కూడా ఇది నేను ఎక్కడో సంపాదించింది కాదు, టీటీడీ వెబ్సైట్లో నుంచే తీసుకున్నా. తిరుమల తిరుపతి దేవస్థానం వెబ్సైటు వాళ్ళ టీటీడీ news కాలంలోకి వెళ్ళి ఎవరైనా చూడొచ్చు. Some important resolutions in T T D board meeting dated June nineteen twenty twenty three. దీనిలో వాళ్ళు చక్కగా ఫోటోగ్రాఫ్లు కూడా పెడతారండి కింద. ఇదిగోండి, దీనిలో మీరు చూస్తున్నారు కదా, ఈ కింద ఉన్నటువంటి ఫోటోగ్రాఫ్నే నేను ఇప్పుడు జూమ్ చేసి చూపించా. అంటే చాలా స్పష్టంగా ఆనాడు టీటీడీ బోర్డు మీటింగ్లో భూమన కరుణాకర్ రెడ్డి కూర్చుని ఈ మహాపాపానికి ఒడిగట్టాడు అని చెప్పటానికి ఇంతకంటే సాక్ష్యాలు ఏం కావాలని అడుగుతా ఉన్నా నేను. ఆ రకంగా ఇది చేయటం, ఆ తరువాత ఇది జరిగిన తర్వాత జూన్ పదహారు జూన్ పంతొమ్మిది బోర్డు మీటింగ్లో రెజల్యూషన్ పాస్ చేసిన తర్వాత నెక్స్ట్ రెజ బోర్డు మీటింగ్లో ఇది ఆగస్టు ఏడు రెండు వేల ఇరవై మూడున జరిగినటువంటి బోర్డు మీటింగు. దానిలో జూన్ పదహారు జరిగినటువంటి బోర్డు మీటింగ్లో ఉన్న అంశాలన్నీ కూడా మళ్ళీ రీకన్ఫర్మ్ చేస్తూ మరి వైవి సుబ్బారెడ్డి సంతకం పెట్టినటువంటి పరిస్థితి. దీనిలో చాలా స్పష్టంగా మరి ఏదైతే రెజల్యూషన్కి సంబంధించి మరి యాక్షన్ తీసుకున్నారో దానికి సంబంధించి కూడా చాలా స్పష్టంగా ఆర్డర్ పాస్ చేసినట్టు కూడా వాళ్ళ దానిలో పొందుపరచడం జరిగింది. అంతేకాకుండా ఇది కూడా చాలా కీలకమైనటువంటి బోర్డు రెజల్యూషన్. ఇది సెప్టెంబర్ ఐదు రెండు వేల ఇరవై మూడున కరుణాకర్ రెడ్డి చైర్మన్గా జరిగినటువంటి టీటీడీ బోర్డు యొక్క resolution copy, item number two fifty eight. దీనిలో ఒకసారి రెండో పాయింట్ చూడండి. Previous meeting of the T T D board held on nineteen six twenty twenty three. అంటే ఏ బోర్డు మీటింగ్లో అయితే రెజల్యూషన్ పాస్ చేశారో జూన్ పదహారున వన్ ఫిఫ్టీ నైన్ రెజల్యూషన్ ద్వారా గిఫ్ట్ డీడ్ ఎగ్జిక్యూషన్కి సంబంధించి నిర్ణయం తీసుకున్నారో ఆ బోర్డు మీటింగ్ యొక్క వివరాలన్నీ కూడా మళ్ళీ సెప్టెంబర్ ఐదు రెండు వేల ఇరవై మూడున కరుణాకర్ రెడ్డి అధ్యక్షుడిగా ఉన్నటువంటి బోర్డు మీటింగ్లో చర్చకు తీసుకొచ్చి మళ్ళీ వాటిని పరిశీలించడం జరిగింది అంటానికి ఇది సాక్ష్యం. ఇంకా కూడా నాకు తెలియదని నువ్వు బుకాయిస్తా ఉన్నావు. జూన్ పంతొమ్మిదిన జరిగిన మీటింగ్లో స్వయంగా నువ్వే కూర్చున్నావు. నువ్వు చైర్మన్ అయిన తర్వాత, ఆగస్టులో నువ్వు చైర్మన్ అయిన తర్వాత సెప్టెంబర్లో మొట్టమొదటి బోర్డు మీటింగ్లో ఆనాటి జూన్ పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడున జరిగినటువంటి బోర్డు మీటింగ్ రెజల్యూషన్స్ అన్నీ కూడా నీ దృష్టికి తీసుకొచ్చినటువంటి అంశం లిఖితపూర్వకంగా in writing item number two fifty eight ద్వారా ఉంది అక్కడ. ఇంకా నీకు తెలియకుండా జరిగిందని ఎలా చెప్తావయ్యా? ప్రతి విషయంలో పరకామణి చోరీకి సంబంధించి ప్రతి ఒక్క విషయం నీకు తెలుసు అని చెప్పటానికి ఇంకా ఇంతకన్నా ఏం ఆధారాలు కావాలి? చోరీ జరిగినటువంటి మరుక్షణం జరిగిన చోరీ పట్టుబడినటువంటి మరుక్షణం నుంచే నువ్వు రంగంలోకి దిగావు. నీ ప్రధాన అనుచరుడైనటువంటి సిఐ జగన్మోహన్ రెడ్డి ద్వారా కొన్ని సెక్షన్లు పెట్టకుండా ఆపావు. హడావుడిగా ఇంకొక అనుచరుడు అశోక్ కుమార్ ద్వారా ఎస్టేట్ కమిటీని అడ్డం పెట్టుకుని మే పన్నెండునే ఆస్తులు గిఫ్ట్ డీడ్ ద్వారా వితౌట్ ఎనీ బోర్డు రెజల్యూషన్ ఇవన్నీ కూడా చేశావు. ఆ బోర్డు మీటింగ్ జూన్ పంతొమ్మిది బోర్డు మీటింగ్లో స్వయంగా నువ్వే కూర్చున్నావు సుబ్బారెడ్డి పక్కన. మళ్ళీ నువ్వు చైర్మన్ అయిన తర్వాత సెప్టెంబర్ ఐదున జరిగినటువంటి బోర్డు మీటింగ్లో మళ్ళీ జూన్ పంతొమ్మిదిన జరిగినటువంటి ఆ రెజల్యూషన్స్ అన్నీ కూడా నీ దృష్టిలో పెట్టడం జరిగింది. ఇన్ని ఆధారాలు ఇవాళ మీడియా ముఖంగా రాష్ట్ర ప్రజలందరి ముందు ఉంచుతా ఉన్నా. భూమన కరుణాకర్ రెడ్డి యొక్క పాత్ర వైవి సుబ్బారెడ్డితో పాటు ధర్మారెడ్డితో పాటు భూమన కరుణాకర్ రెడ్డి యొక్క పాత్ర పరకామణి చోరీ వ్యవహారంలో ఉంది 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 అని తెలియజేయడానికి ఇంతకంటే ఆధారాలు ఏం కావాలండి? మహాపాపాన్ని కొడిగట్టి ఇంకా బుకాయిస్తావా నువ్వు నిస్సిగ్గుగా? నీ తెలుగు భాష ప్రావీణ్యం అంతా చూపిస్తా ఉన్నావు. ఇవాళ ఒకటే చెప్తా ఉన్నా కరుణాకర్ రెడ్డి, నువ్వు మాట్లాడాల్సినటువంటి డైలాగ్ ఏంటో తెలుసా? ఘోర పాపాలు చేసి తిని కావున పోవలను శ్రీకృష్ణ జన్మస్థానానికి. ఇది నీ డైలాగు. ఏంటి నీ డైలాగు? స్వామివారి సన్నిధిలో ఘోర పాపాలు చేసి తిని, కావున పోవలను శ్రీకృష్ణ జన్మస్థానానికి. ఈ డైలాగ్ చెప్తే బాగుంటుంది. నువ్వు ఏదో నువ్వు పెద్ద గొప్ప పండితుడు అయినట్టు నువ్వు మాకు సెంటెన్స్లు డైలాగులు నువ్వు వినిపిస్తావా? ఇక నుంచి ఈ డైలాగ్ చెప్పు, నేను చెప్పిన డైలాగు. నువ్వు లెక్క పెట్టాల్సింది నైలు నదిలో ముసళ్ళని కాదు. నువ్వు శ్రీకృష్ణ జన్మస్థానానికి జైలు సెల్లోకి వెళ్ళిన తర్వాత ఆ జైలు సెల్లో ఉన్నటువంటి దోమలు లెక్క పెడుతుగానయ్యా నువ్వు. గోడ మీద ఉన్నటువంటి బల్లులు ఏ రోజు ఎన్ని బల్లులు నిన్ను చూసి వెక్కిరించాయో అది లెక్కెద్దుగా నువ్వు. నువ్వు లెక్కించాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఏమీ తొందర లేదు సార్, ఇవన్నీ జరుగుతాయి. నీలాంటి పాపాత్ములని ఎట్టి పరిస్థితిలో కూడా క్షమించేటటువంటి పరిస్థితి లేదు. సెప్టెంబర్లో ఆగస్టులో బోర్డు చైర్మన్ అవుతాడు. అయినమ్మటే సెప్టెంబర్లో వచ్చి రాగానే ఇదిగోండి లోక్ అదాలత్లో సెటిల్మెంటు, సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు సెటిల్మెంట్ ఇన్ లోక్ అదాలత్. వ్యవహారాన్ని మొత్తం కూడా కప్పేశారు. ఇవన్నీ ఒకసారి డేట్స్ మీరు గమనించండి, ఈ టైం లైన్స్ ఒకసారి అర్థం చేసుకోండి. ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన చోరీ పట్టుబడిన దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు ఏం జరిగింది, దీని వెనుక ఎవరెవరి పాత్ర ఉంది, ఎన్ని రూల్స్ని వీళ్ళు వైలేట్ చేశారు, ఏ ఏ రెజల్యూషన్స్ ద్వారా వీళ్ళు ఆ పాపాలు చేశారు, మొత్తం విత్ డాక్యుమెంట్స్ ఈ రోజున రాష్ట్ర ప్రజల ముందు ఉంచుతూ ఉన్నా. ఇంతకంటే ఆధారాలు ఏం కావాలి? నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, తిరుపతి వచ్చే మాట్లాడుతూ ఉన్నా కరుణాకర్ రెడ్డి, నీ బండారం మొత్తం బయట పెట్టడానికి స్వయంగా నీ ఊరే వచ్చా. ఇన్ని ఘోర పాపాలు చేసి ఇంకా వ్యంగ్యం వ్యంగ్యంగా మాట్లాడటాలు, ఇష్టానుసారం మాట్లాడటాలు. ఈయన గారి చరిత్ర ఇంకా ఉందండి. ఈయనేదో చాలా పెద్ద సచ్చీలుడైనట్టు మాట్లాడుతూ ఉన్నాడు కదా, ఒకసారి అది కూడా చూద్దాం. ఇవాళ భూమన కరుణాకర్ రెడ్డి గారు రెండు వేల నాలుగులో మొట్టమొదటిసారి తుడా చైర్మన్ అయ్యారండి. రెండు వేల ఆరులో టీటీడీ చైర్మన్ అయ్యారు.
మళ్ళీ ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో రెండోసారి అవకాశం వచ్చింది. ఆ మధ్యలో రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల నాలుగుకి ముందు భూమన కరుణాకర్ రెడ్డి ఏంటి, రెండు వేల నాలుగుకి తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి ఏంటో కూడా ఒకసారి చూద్దాం. అంటే ఇతను ఎంత పెద్ద గజ దొంగో ఒకసారి అది కూడా విత్ డాక్యుమెంట్సే చూద్దాం. ముందుగా భూమన కరుణాకర్ రెడ్డి గారి ఎలక్షన్ ఎఫిడవిట్ అండి. ఈయన రెండు వేల పన్నెండులో జరిగినటువంటి బై ఎలక్షన్లో పోటీ చేశాడు. అప్పుడు ఈయన గారు ఫైల్ చేసినటువంటి ఎలక్షన్ ఎఫిడవిట్ ఇది. ఎలక్షన్ ఎఫిడవిట్లో సాధారణంగా మనకున్న ఆస్తుల వివరాలు ఇవన్నీ కూడా రాయాలి కదండి. ఒకసారి చూడండి. ఇప్పుడు ఆయన ఆయన భార్య పేరు మీద ఉన్నటువంటి ఆస్తులు ఒకసారి ఆ డేట్స్ చూడాలి మీరు. Twenty eight five two thousand five Chittoor district Kadiri మంగళం, దాని పక్కనే ఈయన పేరు మీద పుత్తూరులో రెండు వేల పదకొండులో ఒక ఆస్తి, భార్య పేరు మీద రెండు వేల ఐదు. దాని కింద మళ్ళీ అదే కదిరిమంగళంలో ten one two thousand five మళ్ళీ ఇంకొక మూడున్నర ఎకరాలు. అదేవిధంగా తిరుపతి రూరల్ మండలంలో ఇంకొక ఎకరన్నర పదిహేడు తొమ్మిది రెండు వేల ఎనిమిది. తిరుపతి రూరల్ మండలం తిరుచానూరు ఇంకొక అరెకరం పదమూడు రెండు రెండు వేల ఆరు. ఒకసారి డేట్లు ఒకసారి గుర్తుపెట్టుకోండి సార్, పదమూడు రెండు రెండు వేల ఆరు. తర్వాత తిరుపతి రూరల్ మండలం తిరుచానూరు మళ్ళీ రెండు ఎకరాలు, ఇది ఇరవై రెండు ఒకటి రెండు వేల ఏడు. నెక్స్ట్ మళ్ళీ తిరుచానూరు పది ఎకరాలు ఇరవై ఒకటి ఐదు రెండు వేల ఐదు. అన్నీ రెండు వేల నాలుగు తర్వాతేనండి. ఒకసారి గమనిస్తున్నారుగా డేట్లు. ఒక రెండు ఆస్తులు మాత్రమే రెండు వేల నాలుగు ముందు తొంభై ఏడులో ఒక చిన్న సైట్లో ఒక రెండు అవి కూడా ఉంటాయి. ఇది రేణిగుంట మండలంలో దాదాపు నాలుగు ఎకరాలు పద్దెనిమిది ఆరు రెండు వేల ఎనిమిది. తిరుచానూరు మళ్ళీ అరెకరం రెండు వేల పన్నెండు. ఇట్లా మొత్తం ఈయన గారు ఈయన భార్య పేరు మీద ఉన్నటువంటి ఆస్తుల వివరాలు అన్నీ కూడా విత్ డేట్స్ ఆయన గారు ఎలక్షన్ అఫిడవిట్ ఇది. అదేవిధంగా ఈయన కుమారుడు ఎలక్షన్ అఫిడవిట్ చూస్తే భూమన అభినయ్ రెడ్డి, ఈయన గారు ఎలక్షన్ అఫిడవిట్ అండి ఇది. ఈయన మొన్న పోటీ చేసినప్పుడు సమర్పించినటువంటి అఫిడవిట్ దాదాపుగా నలభై పేజీలు ఉంది. నేను ఆశ్చర్యపోయి ఇదేంటి నలభై పేజీలు ఉందని, ఎందుకంటే ఆస్తులు అన్నీ ఉన్నాయండి, ఒకటి కాదు రెండు కాదు. ఈయన గారి పేరు మీద దాదాపుగా ముప్పై ఒక్క ఆస్తులు, అభినయ్ రెడ్డి పేరు మీద ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై రెండు ఆస్తులు, all purchased after two thousand four. ముప్పై రెండు ఆస్తులు కూడా ఎప్పుడు కొన్నారండి? రెండు వేల నాలుగు తర్వాత. అంతకుముందు మన మనోడిది జెరాక్స్ షాప్ కదా, ఎక్కడి నుంచి వస్తాయండి సొమ్ములు? సొమ్ములు వచ్చింది ఎప్పుడు? టీటీడీని దోపిడీ చేయటం మొదలెట్టిన తర్వాత కదా. తుడా చైర్మన్గా నువ్వు ఎక్స్ ఆఫీషియల్ మెంబర్ టీటీడీలో, తర్వాత నువ్వే టీటీడీ చైర్మన్, ఫుల్గా స్వామివారి సొమ్ము దొంగలించి కొడుకు పేరుతో ఏకంగా ముప్పై రెండు ఆస్తులు. అవి కూడా చూడండి. ఇది ఏది నేను సృష్టించి చెప్తుంది కాదండి, ప్రజలకు తెలియాలి ఈ ఈ దొంగల ముఠ, ఈ దోపిడీ ముఠ చేసేటటువంటి పనులేంటో ఒకసారి ఇది చూడండి. ఇది అభినయ్ రెడ్డి ముప్పై ఐదు రెండు వేల ఎనిమిది ఎకరన్నర. వడమలపేట మండలం ఇంకొక అర అరెకరం twenty nine four two thousand five. తర్వాత వడమలపేట మళ్ళీ రెండు ఎకరాలు ఆరు నాలుగు రెండు వేల ఐదు. అన్ని రెండు వేల ఐదు ఇమ్మీడియట్గా మొదలెట్టాడు మనోడు. రెండు వేల నాలుగులో తుడా చైర్మన్ అయ్యాడు, ఇక దోపిడీ షురు. ఎస్వీపురం విలేజ్లో ఎకరం ఇరవై సెంట్లు రెండు వేల ఐదు, మళ్ళీ ఇంకొక ఎకరన్నర, మళ్ళీ ఇది కూడా ఆరు నాలుగు రెండు వేల ఐదు. ఇట్లా మొత్తం ముప్పై రెండు ఆస్తులు. మొత్తం ఒకసారి చూస్తే ఒక్క రెండు వేల ఐదులోనే ఒక్క రెండు వేల ఐదులోనే కరుణాకర్ రెడ్డి అతని భార్య పేరు మీద, కొడుకు పేరు మీద, తన పేరు మీద ఇరవై నాలుగు ఆస్తులు కొన్నాడండి. ఇరవై నాలుగు ఆస్తులు. దానికి ముందు పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఈయన గారికి ఉన్న ఆస్తులు కేవలం రెండు చిన్న ప్లాట్లు మాత్రమే. ఏదో ఒకటి మూడు వందల అరవై గజాలు, ఇంకోటి ఏదో ఒక నాలుగు వందల గజాలు. అది తప్పితే అసలు ఈ మహానుభావుడికి ఎక్కడా కూడా ఆస్తి లేదు. కానీ రెండు వేల నాలుగులో తుడా చైర్మన్ అయిన మరుసటి సంవత్సరమే ఇరవై నాలుగు ఆస్తులు. ఏం వ్యాపారం చేసావా నువ్వు? నీ బిజినెస్ ఏంటి ఆ కరుణాకర్ రెడ్డి? నీకున్న వ్యాపారం ఏంటి? ఎక్కడి నుంచి వచ్చింది నీకు సొమ్మంతా? రెండు వేల ఇరవై ఐదులో ఇరవై నాలుగు ఆస్తులు కొంటావా? ఇది నువ్వు దోపిడీ చేసినటువంటి సొమ్ము కాకపోతే ఇంకేంటాయా? ఒకసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి. ఇటువంటి గజ దొంగలు ఇవాళ వచ్చి మీడియా ముందుకు వచ్చి మాట్లాడతారా? రెండు వేల ఆరులో ఐదు ఆస్తులు, రెండు వేల ఏడులో రెండు, రెండు వేల ఎనిమిదిలో మూడు, రెండు వేల తొమ్మిదిలో రెండు, రెండు వేల పదకొండులో మూడు, రెండు వేల పన్నెండు, రెండు వేల పదిహేను, రెండు వేల పదిహేడు, రెండు వేల పదిలో మూడు. మొత్తంగా భార్య పేరుతో, కుమారుడి పేరుతో, ఆయన పేరుతో నలభై ఏడు ఆస్తులు, కొన్ని వందల కోట్ల రూపాయల విలువైన నలభై ఏడు ఆస్తులు. కుమార్తె పేరుతో ఎన్ని ఉన్నాయో నాకు తెలియదు, ఎందుకంటే నాకు నేను వితౌట్ డాక్యుమెంట్ ఎవిడెన్స్ నేను మాట్లాడను కాబట్టి నేను కుమార్తె పేరుతో ఎన్ని ఉన్నాయో అది చెప్పట్లా.
కుమార్తె పేరుతో ఇంకా ఇంకొక ఇరవై ముప్పై ఉండుండొచ్చు, ఆ సమాచారం కూడా తీస్తాం. కానీ ఒక్క భార్య పేరుతో, కుమారుడి పేరుతోనే నలభై ఏడు ఆస్తులు కొన్నాడండి. దీనికి ఏం జవాబు చెప్తావా కరుణాకర్ రెడ్డి? నీ కొడుకు ఏమన్నా పెద్ద బిజినెస్ మెన్నా, ఆంటర్ప్రెన్యూరా? ఏం ఏం చేసి సంపాదించాడా నీ కొడుకు? నీ కొడుకున్నటువంటి అర్హత ఏంటి? నీ కొడుకు చేస్తున్నటువంటి వ్యాపారం ఏంటి? నీ కొడుకు పేరుతో ముప్పై రెండు ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయి? ఇదంతా స్వామివారి సొమ్ము కాదా? నువ్వు చేసినటువంటి మహాపాపం ద్వారా నువ్వు దోపిడీ చేసినటువంటి సొమ్ము కాదా? వాళ్ళు నువ్వు మాట్లాడతావా? నువ్వు నీతులు చెప్తావా? ఇది నీ దోపిడీ చరిత్ర. కాబట్టి సిద్ధంగా ఉండు. నువ్వు చేసినటువంటి పాపాలు, నువ్వు చేసినటువంటి దోపిడీలు, ఆఖరికి పరకామణి కూడా దోచుకుంటారా మీరు? ఒక పది రూపాయల నోటు దగ్గర నుంచి ఎంత భక్తితో ఇస్తారా భక్తులు? కొన్ని వేల కిలోమీటర్లు ప్రా ప్రయాణించి స్వామివారికి మొక్కు తీర్చుకోవాలి, ముడుపులు చెల్లించాలని చెప్పి ఎంత భక్తి శ్రద్ధలతో మనం హుండీలో డబ్బులు వేస్తామా? ఆ సొమ్మును దోచుకుంటారా? అసలు ఏం ఇన్వెస్టిగేషన్ చేశారు మీరు? ఛార్జ్షీట్ ఫైల్ చేసింది మే ముప్పయో తేదీన, ఆస్తులు రాయించేసుకుంది మే పన్నెండో తేదీన. అసలు ఛార్జ్షీట్ కూడా ఫైల్ అవ్వకుండానే ఆస్తులు ఎలా రాయించుకున్నారా? ఇవాళ ఇక్కడ ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం, టీటీడీలో ఏదన్నా ఒక ఉద్యోగి పైన ఒక కేసు పెట్టాలంటే, ఏదన్నా ఒక దొంగతనం బయటపడింది అంటే అది బోర్డు దృష్టికి రాకుండా కేసులు ఫైల్ చేయరు. It is the duty of the C V S O or the A V S O to inform the incident to the executive officer and the T T D board. అసలు మాకు తెలియకుండానే జరిగిందండి. సుబ్బారెడ్డి నిన్న మాట్లాడుతూ ఉన్నాడు, అయ్యో అసలు మాకు ఏం తెలియదండి. ఏమి నటిస్తారా మీరు? అసలు మీ స్కూల్లో ఈ వైఎస్ఆర్సీపీ ఆ స్కూలు ప్రిన్సిపల్ ఆ జగన్మోహన్ రెడ్డి అక్కడి నుంచి చూస్తే ఒక అబద్ధాన్ని అంత ధైర్యంగా చెప్పగలిగినటువంటి వ్యక్తులు మనం ఇంకెక్కడ చూడమండి. ఎంత కాన్ఫిడెంట్గా చెప్తారంటే ఒక అబద్ధం చూసేవాడికి అసలు అబ్బా మనమన్నా కొద్దిగా తడబడతాం. నిజాలు చెప్పేటప్పుడు తడబడతారండి వీళ్ళు. అబద్ధాలు మాత్రం అబ్బే అసలు మనకి పేపర్ అక్కర్లేదు, స్క్రిప్ట్ అక్కర్లేదు, అసలు అబద్ధం చెప్పడానికి ఏం అక్కర్లే మనకి. పదాలు డొల్లుకుంటూ వస్తాయి అబద్ధాలు చెప్పేటప్పుడు. ఏమైనా సుబ్బారెడ్డి, నీకు తెలియకుండానే కేసు పెట్టేస్తారా? ఒక ఏవిఎస్ వెళ్ళి టీటీడీ చైర్మన్కి తెలియకుండా, బోర్డుకి తెలియకుండా, ఈవోకి తెలియకుండా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేస్తారా స్టేషన్లో? Estate committee estate committee approval లేకుండానే టీటీడీ పేరుతో ఆస్తులు రిజిస్టర్ అయిపోతాయా? ఎస్టేట్ కమిటీలోని బోర్డు సభ్యులు లేరా మెంబర్స్ కింద? పోకల అశోక్ కుమార్ లేడా? ఎవరికి చెప్తారా మీరు కథలు? ఇవాళ పోలీస్ కంప్లైంట్ ఫైల్ చేసిన ఫైల్ చేయకముందే వీళ్ళకి మొత్తం విషయం తెలుసు. సిఐ జగన్మోహన్ రెడ్డిని అడ్డం పెట్టుకుని వీళ్ళకి కావాల్సిన విధంగా సెక్షన్లు పెట్టుకుని ఎఫ్ఐఆర్ రాయించుకున్నారు. వీళ్ళకి కావాల్సిన విధంగా ఛార్జ్షీట్ ఫైల్ చేయించుకున్నారు. కోర్టులో కాంప్రమైజ్ డ్రామా ఆడారు. లోక్ అదాలత్కి తీసుకువెళ్ళి మొత్తం కాంప్రమైజ్ చేసేశారు. ఒక పక్కన ప్యారలల్గా రవికుమార్ దగ్గర నుంచి ఒక పద్నాలుగు కోట్లు. ఇప్పుడు ఒక సాధారణ ఎంప్లాయీ విచారణ చేయరండి, ఏసీబీ ఎంక్వైరీ అక్కర్లేదా? అసలు ఒక సాధారణ టీటీడీ ఎంప్లాయీ దగ్గర ఇన్ని కోట్ల రూపాయల ఆస్తులు ఎట్లా వచ్చాయి అన్న విషయాన్ని ఎవరు కూడా ఎంక్వైరీ చేయరండి. చేయకుండానే మేము రా రాయించేసుకుంటారా? పేపర్ పబ్లికేషన్ దేనికి ఇవ్వలేదండి? వాళ్ళు రాస్తారు దీనిలో due to time constraint, due to time constraint as one time measure అంట. ఇదేదో వన్ టైం సెటిల్మెంట్ లాగా due to time constraint and one time measure వీళ్ళు రాసేటటువంటి రాతలు. పేపర్లో నోటీస్ ఇవ్వటానికి టైం సరిపోలేదేంటండి? జూన్ పంతొమ్మిదిన బోర్డు మీటింగ్ జరిగింది, మే పన్నెండున ఆస్తులు రాయించేసుకున్నారు, పన్నెండున పద్దెనిమిదిన, తర్వాత నెల రోజులు టైం ఉంది ఇంకా. కానీ పేపర్ యాడ్ ఇవ్వటానికి మాత్రం, అభ్యంతరాలు స్వీకరించడానికి మాత్రం టైం సరిపోలేదు. మళ్ళీ దాన్ని రిజల్యూషన్లో పెట్టి రాస్తారు. కాబట్టి వీళ్ళు చెప్పేటటువంటి ప్రతి ఒక్క విషయం కూడా పచ్చి అబద్ధం అని ప్రజలకు వివరించడానికే ఇవాళ ప్రతి ఒక్క డాక్యుమెంట్ని కూడా ఇవాళ ఈ సమావేశం ద్వారా రాష్ట్ర ప్రజల ముందు ఉంచుతున్నాం. ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో గౌరవ ముఖ్యమంత్రిగా ఈ వ్యవహారాన్ని ఒక లాజికల్ కన్క్లూజన్కి తీసుకొస్తాం. ఇప్పటికే సిఐడి అధికారులు రవిశంకర్ అయ్యన్నార్ గారి నేతృత్వంలో దర్యాప్తు వేగంగా జరుగుతూ ఉంది. కానీ దురదృష్టం ఈ కేసులో మరి అత్యంత కీలక సాక్షి అయినటువంటి సతీష్ కుమార్ అత్యంత దారుణంగా చంపారు. ఏ రోజైతే ఆయన సిట్టు ముందు విచారణకి హాజరవ్వాలో అదే రోజు అత్యంత దారుణంగా ఆయన్ని హతమార్చినటువంటి పరిస్థితి. వీళ్ళకి ఇది అలవాటైనటువంటి పని, ఇదేం కొత్త కాదండి. పరిటాల రవి గారి కేసు చూడండి. పరిటాల రవి గారి కేసులో ఎంతమంది సాక్షుల్ని వీళ్ళు అంతమొదించారు? వివేకానంద రెడ్డి గారి కేసులో ఎంతమంది సాక్షుల్ని అంతమొదించారు? వీళ్ళ చరిత్ర అది కదా, వీళ్ళ డిఎన్ఏనే అది. అదేవిధంగా భూమన కరుణాకర్ రెడ్డి సతీష్ కుమార్ యొక్క దారుణ హత్య వెనక కూడా భూమన కరుణాకర్ రెడ్డి యొక్క పాత్ర ఉంది. అందుకనే సంఘటన తెలియగానే బయటకు వచ్చి ఆత్మహత్య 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 అని చెప్పి ఆ రోజున బాబాయ్ హత్యని గుండెపోటుగా ఏ రకంగా అయితే చిత్రీకరించే ప్రయత్నం చేశారో అదేవిధంగా దీనిని ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. కానీ ఎప్పుడైతే అక్కడ పోస్ట్ మార్టం నివేదిక కానీ ఆ డెడ్ బాడీకి తీసినటువంటి స్కానింగ్లో కానీ ఎప్పుడైతే గాయాలన్నీ కనపడ్డాయో చాలా స్పష్టంగా అది హత్య అని తేలటం, ఆ సీన్ రీక్రియేట్ చేసినప్పుడు ఇవన్నీ కూడా ఇంకా ఆ విషయంగా కూడా దర్యాప్తు జరుగుతూ ఉంది. అది ఖచ్చితంగా హత్య అని మేమందరం కూడా భావిస్తున్నాం. గతంలో జరిగినటువంటి అనేక సంఘటనల దృష్ట్యా ఆ రకంగా భావించవలసి వస్తోంది. ఎందుకంటే ఎప్పుడైతే సతీష్ కుమార్ ఆ రోజున ఎంక్వైరీకి హాజరవుతాడో మరి ఈ విషయాలన్నీ బయటకు వస్తాయి కదా. ఎవరు ఒత్తిడి తీసుకొచ్చారు, ఫోర్ not nine section లేకుండా ఎవరు చేశారు, కాంప్రమైజ్ డ్రామా ఎవరు ఆడించారు, అవన్నీ కూడా బయటకు వస్తాయి ఆటోమేటిక్గా. కాబట్టి అవన్నీ బయటికి రాకూడదన్న ఒక దురుద్దేశంతోనే మరి వ్యవహారం అంతా కూడా చేశారని చెప్పి కూడా ఖచ్చితంగా చెప్పగలం. కాబట్టి ఈ వాస్తవాలన్నీ కూడా దయచేసి గమనించండి. అతి అతి త్వరలోనే ఈ ఘోర పాపానికి ఒడిగట్టినటువంటి ఈ దుష్ట చతుష్టయం ఎవరైతే ఉన్నారో, నిజమైనటువంటి దుష్ట చతుష్టయం, టీటీడీని భ్రష్టు పట్టించినటువంటి దుష్ట చతుష్టయం, స్వామివారి సొమ్ముని దొంగలించినటువంటి ఈ బందిపోటు ముఠా వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ ధర్మారెడ్డి కానీ, ఈ నలుగురి యొక్క పాత్ర అనేక కుంభకోణాల్లో ఉంది. ఈ పరకామణి ఇష్యూలో ముఖ్యంగా వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి ఇద్దరు both as chairmans of T T D and Dharmareddy as E O అన్నీ తెలిసి ఈ పాపానికి ఒడిగట్టి విషయం బయటపడిన తర్వాత కూడా దాన్ని కప్పిపెట్టడానికి వీళ్ళు ఆడినటువంటి నాటకాలు, వీళ్ళు చేసినటువంటి పనులన్నీ కూడా ఇవన్నీ కూడా గమనించాలని తెలియజేస్తూ, ఇప్పుడు సరే సిఐడి వారి ఫైనల్ రిపోర్టు ఎలా ఉంటుంది అన్న దానిపైన నేను కామెంట్ చేయకూడదు. బట్ నేను ఇప్పటి వరకు పరిశీలించినటువంటి ఇన్ని ఆధారాలు ద్వారా నేను భావించేది ఏంటంటే ఖచ్చితంగా వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి వీరి ముగ్గురు యొక్క పాత్ర స్పష్టంగా దీనిలో ఉంది. వీరి ముగ్గురు కూడా ఖచ్చితంగా జైలుకి వెళ్ళాల్సినటువంటి వ్యక్తులే. కాబట్టి రేపు సిఐడి వారు కూడా ఇటు ఇవన్నీ కూడా పరిశీలించే ఉంటారు. వారు ఫైనల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఒకసారి ఆ అంశాలన్నీ కూడా పరిగణించి మాట్లాడవచ్చు. బట్ నేనైతే స్పష్టంగా ఇన్ని డాక్యుమెంట్స్ స్టడీ చేసిన తర్వాత వీరి ముగ్గురు పైన కూడా కఠినమైనటువంటి చర్యలు ఉంటాయని నేను భావిస్తా ఉన్నా.